తర్వాత అందరూ మీ 102 గోత్రాల్లోనే మీరు వివాహాలు చేసుకోండి అని చెప్పారు అమ్మవారు. ఎందుకు? ఆ గోత్రానికి వెనకాల తీరి ఉందిలేండి, చెప్తాను. ఆ తరువాత నన్ను నిత్యము ఆరాధించండి, అలా చెయ్యని వాళ్ళు భ్రష్టులవుతారు అని చెప్పారు అమ్మవారు. ఆర్యవైశ్యులయ్యుండి ఇంట్లో అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ ఒక్కటి కూడా లేదంటే చాలా పొరపాటు, అది గుర్తుపెట్టుకోండి. అసలు అమ్మవారు అంటే అందరికీ దేవతేవిడి, కానీ ముఖ్యంగా ఆర్యవైశ్యుల ఇంట్లో అమ్మవారి పటం ఒక్కటేనా ఉండి తీరాలి. ఈ కాలం ఫ్యాషన్స్తో అవి కూడా పెట్టట్లే. ఈ కాలం ఎవరింట్లోకైనా వెళ్ళగానే ఎదురుగుండా బుద్ధుడు కనిపిస్తాడు చూడండి, అది ఫ్యాషన్ అయిపోయి కొంచెం లైటింగ్ ఉండి ఇంటీరియర్స్ ఉండి ఇల్లు కట్టుకున్నారంటే బుద్ధుడు కనిపిస్తాడు ఇంట్లో. లేకపోతే ఒక గణపతి బొమ్మ, అది కూడా మనం గణపతి అని చూస్తే తప్ప పోల్చుకోలేము. ఇలా ఒక గీత, ఇలా ఒక గీత, ఇలా ఒక గీత ఉంటుంది. ఎందుకంటే మామూలు గణపతి విగ్రహాన్ని పెడితే అయ్యో ఇంటి ఇంటీరియర్స్ పాడైపోతాయండి. ఇంకా vasavi matha ఫోటో పెట్టుకునే వాళ్ళు అయితే అరుదైపోయారు. వైశ్యులు ఇంట్లోకి వెళ్తే ఎదురుగుండా కనిపించాల్సిన పటం మొట్టమొదట vasavi matha పటం. అంత తల్లి త్యాగం చేయలేదు, అది ఆ తల్లి చెప్పింది చూడండి. ఇలాగా అమ్మవారు 8 సూత్రాలు చెప్పారు. అది సకల ధర్మోపదేశకారిణ్యై నమః. ఇంకా చాలా చెప్పారు, అందులో ముఖ్యమైనవి 8 చెప్తున్నా మీకు. సరే, 33 నామాలకు వచ్చేసరికి చాలా సమయం అయిపోతుంది, మిగతా చదువుకుందాం. శ్రీ పాపహరిణ్యై నమః, శ్రీ విమలాయై నమః, శ్రీ నిష్కళాయై నమః, శ్రీ దారిద్ర్యధ్వంసిన్యై నమః, శ్రీ సర్వసంపత్ప్రదాయై నమః.